పోలీస్ శాఖ కీర్తి ప్రతిష్టలకు భంగం కలిగించే రీతిలో స్టేషన్ అధికారులు వ్యవహరించవద్దని వరంగల్ సిపి అంబర్ కిషోర్ ఝా తెలిపారు. వార్షిక తనిఖీలో భాగంగా శుక్రవారం చిల్పూర్ పోలీస్ స్టేషన్ను తనిఖీ చేశారు.
శుక్రవారం పోలీస్ స్టేషన్కి చేరుకున్న పోలీస్ కమిషనర్కు అధికారులు మొక్కలను అందజేసి స్వాగతం పలకగా సాయుధ పోలీస్ గౌరవ వందనం చేశారు. ముందుగా పోలీస్ కమిషనర్ స్టేషన్ పరిసరాలను పరిశీలించిన అనంతరం సిబ్బందికి పోలీస్ శాఖ మంజూరు చేసిన కిట్ ఆర్టికల్స్ను పోలీస్ కమిషనర్ తనిఖీ చేశారు. ఈ తనిఖీలో భాగంగా పోలీస్ కమిషనర్ స్టేషన్ రిసెప్షన్ సిబ్బంది పనితీరును పరిశీలించడంతో పాటు వచ్చిన ఫిర్యాదులపై ఎలాంటి చర్యలు తీసుకోవడం జరిగిందని పోలీస్ కమిషనర్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ ప్రధాన రోడ్డు మార్గంలో రోడ్డు ప్రమాదాల నివారణకై ప్రమాదాలు అధికంగా జరిగే ప్రాంతాల్లో హెచ్చరిక సైన్ బోర్డులను ఏర్పాటు చేయాలన్నారు. అలాగే పోలీస్ స్టేషన్కు అధికారులు, సిబ్బంది మర్యాదపూర్వకంగా ప్రవర్తించాలని, సమస్యతో పోలీస్ స్టేషన్కు వచ్చే ఫిర్యాదుదారులకు సమస్య పరిష్కారం అవుతుందనే నమ్మకాన్ని వారిలో కలిగించాలన్నారు. నిజాయితీతో పనిచేయాలని పోలీస్ కమిషనర్ తెలిపారు. చివరగా పోలీస్ కమిషనర్ చేతుల మీదుగా పోలీస్ స్టేషన్ ఆవరణలో మొక్కను నాటారు. ఈ తనిఖీలో ASP Manan Bhat, Ghanpur ASP Bheem Sharma, circle inspector Srinivas Reddy, SI Naveen కుమార్తో పాటు ఇతర సిబ్బంది పాల్గొన్నారు.